ఏందన్నా ఈ సంవత్సరం అంటే మిర్చి తోట పోయింది, ప్రతిసారి పోతుందా, మళ్ళీ వేద్దామని అనుకుంటున్నావా? అయితే ఒక్కసారి మిర్చి మార్కెట్ వెళ్ళి చూడన్నా. అక్కడ ఒక్కసారి చిన్న పోయి దిగాల కూసున్న రైతన్నలు చూస్తే మీకే అర్థమైపోతుంది. బాగా పండిన రైతు పరిస్థితి కూడా ఎలా ఉందో ఒకసారి మనకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మిర్చి రైతుల పరిస్థితి అస్సలు బాగాలేదన్న. ఎందుకంటే పెట్టుబడి ఎక్కువైపోతుంది, కానీ ధరలు మాత్రం ఒకటేసారి సగానికి సగం పడిపోతున్నాయి. ఇంకో విచిత్రం ఏంటంటే అన్న, ప్రతి ఒక్క రేటు పెరుగుతుంది, కానీ తగ్గేటప్పుడు 5 రూపాయలు 10 రూపాయలు తగ్గుతాయి, అది కూడా చాలా కష్టంగా. కానీ మన రైతులవి మాత్రం ఒకటేసారి వేలు పెరుగుతాయి, ఒకటేసారి వేలు తగ్గిపోతాయి. మరి ఏదో మన రేటు మనమే నిర్ణయించలేము, మనం లేకుంటే మాత్రం మళ్ళీ ఎవరికి వేరే ఆధారమే లేదు. కానీ రైతుల పరిస్థితి అయితే ఎట్లుంది. దయచేసి మళ్ళీ తోట పండించాలనుకుంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, తర్వాత మీరే బాధపడతారు. ఓకేనా అన్న?